అందరికీ నమస్కారం ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరి సోదరి మనులందరికీ కూడా మా యొక్క నమస్కారాలు అలాగే మా తెలుగుదేశం టౌన్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు నిన్న ఏదైతే నిన్న కాక మొన్న మొన్న ఒక నాయకుడు గంటా నాయకుడు ఎవరు కాదు మా జాఫర్ అన్న మా ఎన్న స్వామి అన్న నిజంగానే మా ఇద్దరికి అంత అను అనుబంధం అందుకే మా అన్నాడు కదా తమ్ముడు అనేస్తే మా ఎన్నే ఆయన ఆయన అన్నాడు ఆ నాలుగర్ బిల్డింగు నేను అన్నీ తెచ్చుకున్నాను రికార్డు పూర్వకంగా నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్నీ తెచ్చుకున్నాను దాన్ని అక్రమ కట్టడము అని మా అంటారు అనేసి అన్నాడు కానీ ఆ సర్వే నెంబర్లు అయితే మార్చగలిగినాడు కానీ హర్జులు మార్చలేకుండా తెలియలేని లేని పనిచేయడు దానికి సంబంధించి దానికి సంబంధించి తీసుకోండి ఫేక్ అనేసి పలమనేర్ తహసీల్దార్ గారు ఇచ్చిన డాక్యుమెంట్ ఆయన నిన్న ఇంత కట్టే తెచ్చుకోని వచ్చింది పేపర్లు కట్ట ఆయనకి చాలా నెట్వర్క్ ఎక్కువ ఎందుకంటే పాప మొత్తం ఎంఆర్ఓ కూడా తెలియదంత కాలనీ గురించి ఈయనకు తెలుసు ఏ సర్వే నెంబర్లు ఏవి ఎక్కడున్నాయి జాగాలు అన్ని డాక్యుమెంట్ ఫ్లాట్ నెంబర్సు అన్ని ఇంత ఇంత నెట్వర్క్ ఠాగూర్ సినిమా చూసినట్లుండే నాకు ఆయన ఠాగూర్ అనుకుంటా అంత నెట్వర్క్ ఉంది ఎందుకంటే గతంలో ఇరవై ఏళ్ళుగా ఆడ మేస్తా ఉన్నాడు కదా అందుకు బాగా అనుభవం వచ్చింది ఆయన మాట్లాడతాడు మూడు వందల పట్టాలు తీసుకున్నాను షణ్ముఖం కలెక్టర్ దగ్గర ఉంది అని చెప్పినాడు కదా ఆ లో ఏమని చెప్పి తీసుకున్నావు ఎంత తీసుకున్నావు జనాల ధర ఏమని చెప్పి తీసుకున్నావు ఎంత తీసుకున్నావు మళ్ళా ఎంత తీసుకున్నావు సాక్ష్యాధారంతో సహా ఉండాలి నిన్న ఒక చోటకు పోయేసి ఆయన ఒక వీడియో చూపించాడు ఎవరో మా సోదరి పాపం మైనార్టీ సోదరి ఉండే ఆమె ఆమె వచ్చేసి కరెంటు మా అన్న కొంచెం చదువుకోలేదు తప్పుగా అనుకోవద్దండి మా ఆయన చదువుకోలేదు నేను చదువుకున్నాను నేను డిగ్రీ హోల్డర్ మా ఆయన జాఫర్ అన్న చదువుకోలేదు ఆయన చదువు రాదు ఆ వీడియోలో ఆమె ఏం ఉంది నేనేం మాట్లాడుతున్నాను తెలిగే వస్తానండి అది ఆయన చదువుకోలేదు కాబట్టి ఆయనకి తెలియదు ఎస్సీలకి సంబంధించిన డాక్యుమెంట్ వాళ్ళ పీరియడ్లో ఇచ్చిండేది ఎస్సీ జాగాలో ఆమె ఆల్రెడీ ఉత్తరం వాకిలు లేకుండా దక్షిణం వాకిలు ఉంటే ఉత్తరం వాకిలికి వచ్చేసి నాలుగు అడుగులు ముందరకు వచ్చింది ముందరకు ఈ ఈమేదో పాపం ఎస్ లేదో కులిగోప్పాడో పోయేసి ఇల్లు కట్టుకుంటారు అలా నా పట్టాలో నేను కట్టుకుంటానని సాయం వచ్చింది ఈ వచ్చేసి అబ్జెక్షన్ చేసే కొద్దికి ఇంకా నేను ఆడ ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరకు వచ్చింది సరే ఏం ప్రాబ్లము చూస్తే అప్పుడే వచ్చేసి సచివాలయ సిబ్బందిని పిలిపించి పిలిపించినానా లేదా అనేసి ఆ ముస్లిం సోదరి మా సోదరి మా చెల్లెలు ఆ పాపని అడగండి అప్పుడే పిలిపించి ఆడే కొలిపించినాను అమ్మా చూడమ్మా నువ్వు వెనకాల ఆడ ఫోన్ ఉందనేసి ముందరకు వచ్చాయి నాలుగు అడుగులో నీ జాగా ఏదన్నా ఉందా చెప్పు ఎవరన్నా వచ్చినారో చెప్పు ఇప్పుడే ఆపేస్తానమ్మా అంటే మళ్ళా ఇంకా అన్నా చూడన్నా నాకు ఇంటికి దారి లేకుండా అయిపోతుంది ముగ్గురు పెట్టాలని నానే సరేలే ఇంకా ఏడో మన చెల్లెలు లాగా అనుకుంటాం ఈ పాప న్యాయం చేయాలనేసి ఎస్సీలు నీ ఒప్పించి ఆమె నాలుగు అడుగులు దారి దారి తీయించినాను ఇది జరిగింది ఇంకా పోతే ఆయనలాగా వచ్చేసి ముక్కోజారా సవర్కరు అన్న కట్ అన్న నేను నేనేదో వైరల్ అవుతాను అండి అది నేనేం నాకు తెలీదన్న ఆ వీడియో గురించి నాకు తెలీదు ఎవరో పెట్టినరీ నేను చూసానన్నా జాఫర్ అన్న నో కదన్న రేట్ మాట్లాడతాన ఈ వీడియో వచ్చేసి నిన్నంతా వైరల్ అవుతుంది నేనే బయట ఉంటే బయట నుంచి కూడా చూస్తా ఉంటే ఎస్సీ తెచ్చిన జాగాని నేను పోయి వాళ్ళకి న్యాయం చేస్తా ఉంటే నీకు అది గుర్తు రాలేదు ఇట్లా మారు ఉండదు మళ్ళా నన్ను వచ్చేసి నా నైనా ఆ రోజు నేను పంచగట్టుకోండి ప్రెస్ మీట్లో నాకు ఎప్పుడు తెచ్చి ప్యాంటే నువ్వు తెలియవు నువ్వు హాయ్ నువ్వు కూడా మాట్లాడతావు ఆంజనేయ స్వామి గంటా ఊరు ఆంజనేయ స్వామి కూడా ఉండేది గంటా ఊర్లోనే ఉండదు జేసీబీ కొన్నాను అంటే కదా నీ జేసీబీ ఎత్తుకొని వచ్చినావు వాడికి కూడా వాడికి వచ్చి వరుసగా లెవెల్ చేసినావు ఇట్లా ఒరే ఒరే నేను ఇంట్లో అంటే ఇప్పుడు అండర్లింగు ఏవి ఆఖరికి దేవుని స్థలం కూడా కొట్టేయాలని వస్తాను మా అన్న పోయి ఆపలి రానేసి ఆటి నుంచి జనాలను ఎత్తుకొని పోయి ఆపి ఫెన్సింగ్ వేసి జెండాలు నాటేసి లేదా అనేసి ఈ మీడియాలో మా ఊరు కొందరు కొందరున్నారు వాళ్ళు వాళ్ళు చెప్పమాను వాస్తవమా కాదండి ఎందుకంటే నువ్వు ఏదైతే ఇప్పుడు దొంగ పట్టాలన్నీ తేలిస్తాడామని తెలుసుకొని ఇప్పుడు ఇట్లా మారి నేను మాట్లాడినానని తెలిసి కాలనీలో పోయి డోర్ టు డోర్ పోయి నువ్వు ఇచ్చిండే కాడికి పోయి ఏయ్ ఎవరన్నా గీని ఏదన్నా కానీ చెప్పినారంటే ఆ ఉండేది కూడా క్యాన్సల్ చేపిస్తాననేసి ఇప్పుడు బెదిరి బెదిరించే కొత్త కార్యక్రమం కూడా మొదలుపెట్టిండవు ఆ కాలనీలోకి పోయి అమరణలో పోనీ మెచ్చుకున్నావు అమరన్నని సంతోషము అమరన్న లైట్లు కాలువలు ఫోన్లు ఏ హింది ఎప్పుడు అనేసి ఐడియా ఉందీకే అమరన్న మినిస్టర్ అయినప్పుడు నాయనా తెలుగుదేశంలో మినిస్టర్ అయినప్పుడు ఆయన కొంచెం చదువు రాదులే చదువు తక్కువ ఏదేదో మాట్లాడతాడు ఇంత ఫైల్ ఎత్తుకొని వచ్చినాడు ఇన్ని ఇన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి నా దేరా ఇన్ని ఉన్నాయి ఇన్ని లిస్టులు ఉన్నాయి ఇంత ఇది ఉండయి ఎంఆర్ఓ గారికి కూడా తెలిదేమో కరెక్టు ఆ కాలనీలో ఏడాడు ఏముందో మా ఆయనకు నీట్గా తెలుసు మళ్ళీ ఇంకో మాట అన్నాడు ఏదో గంట ఊరిలో దూరం వస్తామంటే నేను మా నాయన వచ్చేసి యూడు రావాలో కానీ నా కొడుకులు ఈ పక్క వచ్చేది అనేసి కానిపాకం పోదాం కార్యపాకం పోయి సత్యం చేస్తాం మేము అనలేదు అనేసి మా నాయన ఎట్లాంటి వాడు నీకు కూడా తెలుసు ఎవనన్నా పల్లెత్తు మాట్లాంటాడా నా ఫ్యామిలీ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడు నాకు సభ్యత ఉంది నేను మాట్లాడినట్లంతా నీ గురించి మర్యాద గురించి నువ్వు నేర్పొద్దు జాఫర్ అన్నా అన్నగారి అన్నగారి నిజస్వరూపం చూపిస్తాను చూడండి సార్ రండి సార్ మంజునాథ్ సార్ అదనా చూడండి చూడండి సాక్షాత్ మంజునాథ్ తుమ్మపాలెం పోతలపట్టు నియోజకవర్గం ఆయనకి ఇడ జాగా ఇచ్చినాడు ఎంతకి ఇచ్చినాడన్నా ఎనభై మూడు లక్షల ఎనభై వేలుకి ఇచ్చినాడు ఎవరు ఇచ్చినారమా అట్లా కాదు నీకు డబ్బులు ఎవరు పెట్టి తెలిసినావు దగ్గర మళ్ళా నేను పోయి దూరం నీకు తుంపాలి మూడు ఏడా జాగా ఇచ్చిండేది పోతలపట్నం నియోజకవర్గంలో కూడా పలనీరు నియోజకవర్గంలో ఆ జాగాలో అనుకుని పోయి జాగా నాపినాను అప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి శ్రీధర్ ఆ జాగాను వదిలే అని చెప్పలేదా రా కాణిపాకంలో సత్యం చేస్తాం రా కాణిపాకంలో సత్యం చేస్తాం నువ్వు పోయి కూర్చోండి ఆయన చందనమ్మ రామ్ మేడం దాగా ఈ మాదిరి కట్టుకొని ఉంటే ఈ మాదిరి కట్టింటే వచ్చి జేసీపీని పెట్టి మళ్ళీ మాదిరి తవ్వేసి తవ్వేసి నాకు ఇంటికి పోయేది ఇది ఇల్లు వచ్చేదానికి దారి లేకన్నా మూడు రోజుల ఇంట్లోనే ఉండిపోయినా విజయాపురం ఒరిజినల్ డాక్యుమెంట్ పోలీస్ స్టేషన్లో నన్ను నా కొడుకులు పెట్టి పోలీసు వాళ్ళు కడగాలి కట్ పెట్టి కడగాలు వేయించినాడు నేనే పెట్టు కృష్ణా కోసం నేను చచ్చిపోతాను దాకా పోతే నా ఇంటికి దారి లేదు ఉంటే కృష్ణాలు శ్రీరామ్ అందరికీ నమస్కారం రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఖాళీ స్థలాలు ఇచ్చినప్పుడు దగ్గరుండి కొలత వేసిన డబ్బునిచ్చి కానీ నేను ఆడే ఉన్నాను నాకు ఇల్లు ఇచ్చినాడు ఆ ఇల్లు కట్టి లోన్ ఇచ్చినాడు మోల్డింగ్ వేసిన తర్వాత వేసేటప్పుడు వచ్చి మళ్ళా అఫ్ పైన ఉంది పక్కకు చేసుకోమన్నాడు ఆ జాగా నవ్ నేనే వాడుకుంటా ఉన్నాను అదే ఎంఆర్ఓ నాకు కట్ట ఇచ్చినాడు రెండు వేల ఆరులో దాన్ని ఆక్రమించుకోవాలని ఎంతంతో ట్రై చేసినాడు చేసి తెచ్చి నా జాగాలో జంటా నా చేసినాడు కానీ నేనేం భయపడలేదు నా వెనకాల ఖాళీదాగం అంటే దాన్ని రెండు లక్షల రూపాయలు నాకే అమ్మినారు మహేష్ గారు చెంచా ఆయన కంటి పెట్టుకుంటాడు ఎప్పుడు వాడు వచ్చి డబ్బు తీసుకొని మొన్న గారు చెప్పినాడే అమ్మినాడు వాళ్ళేమవుతున్నా డబ్బు నువ్వు చేరిండేది మహేష్ మొన్న అనే వాళ్ళ ద్వారా చేసి ఆయన చేరింటుంది నన్ను నా అన్న కూతురికి గడ్డూరులో ఒక సెంటు పట్టా ఇస్తే దాన్ని తీసుకొని రెండు జాగాలు ఇచ్చిన రెండు సెంటులు పెద్ద వైద్యుల కింద ఐదు లక్షల ఇరవై ఐదు రూపాయలు క్యాష్ నేనే ఇచ్చాను ఐదు లక్షల ఇరవై ఐదు రూపాయలు రెండు పట్టాలకి దగ్గర ఇచ్చి పంపించినాం వేడి ద్వారా ఒక పట్టా ఇచ్చినాక ఇంకోటిందే ఏమంటే గవర్నమెంట్ మారిపోయింది మీరు ఆ టేబుల్ బెండ్ ఎత్తుకోండి నన్ను ఎంతెంతో హెరాస్మెంట్ చేసి నా జాగ్రత్త తీసుకోవాలని చూసినాడు కాళ్ళ కానీ జెండా దీళ్ళ కట్టినాడు ఈసారి ఎలక్షన్లో ఒక్క సీటు కాదా గంటాఊరులో వచ్చి ఏమేమి చెప్తాడు చేయమను నేను నా ముగ్గురు కొడుకులు ప్రచారం చేస్తాము వానివల్ల అయితే ఒక సీట్ గెలుచుకోమను ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో ఇచ్చిన దొంగ పట్టాలన్నీ ఒరిజినల్ పట్టాలు అయిపోయినాయి ఇప్పుడు వాళ్ళు చెప్పేది మా వాళ్ళు ఏదన్నా ఒక పట్టా డాక్యుమెంట్ చూపిస్తే ఫేక్ డాక్యుమెంటు అవి ఇవి అని మాట్లాడతారు ఆలోచించుకోండి జాబరన్న నువ్వు మాట్లాడితే ఈ మూడున్నర సంవత్సరంలో రోజుకు ముగ్గురు దొడుకొని వస్తాను ఈ బాధితుల్ని రోజుకు ముగ్గురిని మూడున్నర సంవత్సరం కలిసి అవుతుంది కొంచెం అది అది వద్దులే మన్నా మన్నాడు మాట్లాడు ఇంకా టైం ఉంది ఒక్కోజరా సవర్కరు అనా వద్ద ఇంతటితో అనుకో మొత్తం ఎందుకు పెద్దోడు నువ్వు వయసులో నాకు పిల్లోడే నాకు తెలీదు ఆడ ఏమేమి జాగాలు ఉన్నాయి ఏమి ఉన్నాయి అనేసి నీదేనంటే లిస్టు సర్వే నెంబర్లు మొత్తం ఉంది సీల్ కూడా ఉంది అంటున్నారు మా హోల్ ఏంటి సరే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి రేపు ఈ నేను ఆపకపోయినాడనుకో మన్నాడు కొత్త సాక్ష్యాలతో వస్తా చెప్పలేదా మూడున్నర సంవత్సరం వస్తానే ఉంటాను నేను నాకేం పని పడలేద నువ్వు నీకన్నా బండ్లు ఉండగా నాకేం లేదన్నా నమస్కారం